అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జమభక్తమంగళ విశేషణ విశిష్టాయాం శుభదోస్త్రమద్రపదః గోత్రోద్భవస్య కరుణాల గోత్రోద్భవస్య కీర్తియశులు గూడూరు రవీందర్ రెడ్డి గారి నామధేశ్య వర్ధంతి సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. పరలోక ప్రాప్తిరం స్వర్గలోక ప్రాప్తిరం శ్రీ మహాప్రలోక నివాసనే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, asana సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాద్యోపాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. పరలోక నివాసనే నమో నమః. వతీః వస్త్రైకం సమర్పయామి, శ్రీగంధం ధారయామి, గంధశోభ్రలంకరణం అక్షతాన్ సమర్పయామి, అథ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, కాలకాలాయ నమః, నీలకంఠాయ నమః, మృత్యుంజయ నమః, సర్వేశ్వరాయ నమః. శ్రీ మహాప్రలోక నివాసాయ నమో నమః. ఓం శ్రీ మహాప్రలోక నివాసాయ నమో నమః ఇది నమస్సమాంజలిం సమర్పయామి. ఇలా రెండు చేతులతో వేసి నమస్కారం చేసుకోండి. అక్కడ కీర్తిశేషులు గూడూరు రవీందర్ రెడ్డి గారి అధిష్టాన దేవతాభ్యో నమో నమః.
ఇది నమస్సమాంజలిం సమర్పయామి. ధూపం వనస్పతిర్భవేర్దివ్యైర్నానాగంధైర్సంవిదాగ్రధర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రాపయామి. నైవేద్యాయ చ భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మంగళనీరాజనం కృత్వా ఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పరలోక నివాసాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి choutuppal లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థం తల్లినటువంటి యొక్క ఆరు వందల మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు అనగా స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసము పుణ్యతిథి పుణ్య నక్షత్రము ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున లింగోజుగూడెం వాస్తవ్యులు కురణాల గోత్రోద్భవస్యులు కీర్తిశేషులు గూడూరు రవీందర్ రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు భార్య రాణి గారు, పిల్లలు సహస్ర మోక్ష గారు, అదేవిధముగా తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి నర్సిరెడ్డి గారు, అదేవిధముగా తల్లి బుచ్చమ్మ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తిశేషులు గూడూరు రవీందర్ రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భముగా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరిని ప్రార్థిస్తూ భార్య రాణి గారు, పిల్లలు సహస్ర మోక్ష, తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి నర్సిరెడ్డి గారు, తల్లి బుచ్చమ్మ గారు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవవిధముగా వారే స్వహస్తముల చేత నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నా భర్త గూడూరు రవీందర్ రెడ్డి, ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చాము. ఇలాంటి అనాథలకు ఇంకోసారి హెల్ప్ చేసినా ఏం పర్వాలేదు అనిపిస్తుంది.
నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి. మా బావమరిది చనిపోయి ఈ రోజుకి సంవత్సరం అయింది. వాళ్ళ పేరు మీద అనాథాశ్రమంకి వచ్చి ఎంతో కొంత మాకు తోచినంత సాయం చేద్దామని అనిపించి సాయం చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.